జడల్లాంటి గెలలు కలిగినటువంటి ఈ చెట్టు గురించి మీకు తెలుసా? జీలుగు చెట్టు అండి. మా అరకు గిరిజన ప్రాంతంలో మందుబాబులకి ఎంతో ఇష్టమైనటువంటి జీలుగు కళ్ళు ఈ చెట్టు నుండే తీస్తారు. ఈ చెట్టు నుండి వచ్చేటటువంటి కళ్ళు అమ్మడం ద్వారా ఒక్కొక్క చెట్టు నుండి సరాసరి ముప్పై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఎవరి దగ్గర అయితే జీలుగు చెట్లు ఎక్కువగా ఉంటుందో వారికి ప్రతిరోజు వద్దన్న డబ్బే అన్నట్టు. ఈ చెట్టు నుండి కళ్ళు తీయడం అంత ఈజీ కాదు. సరాసరి వంద అడుగుల పొడవు ఉండేటటువంటి ఈ చెట్టు నుండి కళ్ళు తీయడానికి వెదురు బొంగులతో చేసినటువంటి నిచ్చెనలు వాడతారు. ఈ కళ్ళు తాగడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వేసవి కాలంలో ఈ కళ్ళు తాగడం వల్ల ఒంట్లో ఉన్నటువంటి వేడిని తగ్గించి చల్లబరుస్తుంది. అధిక యాంటీ ఆక్సిడెంట్స్ కలిగినటువంటి ఈ కళ్ళు చర్మం యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ అభివృద్ధి చెందిన కాలంలో కూడా మా గిరిజన ప్రజలు కళ్ళు తాగడానికి సహజంగా ప్రకృతిలో లభించేటటువంటి ఒక రకమైన కాయల్ని ఉపయోగిస్తున్నారు. దీన్ని మా గిరిజనులు డోంకి అని పిలుస్తారు. ఈ జీలుకల్లో విటమిన్ బి, ఈ మరియు ఐరన్ సమృద్ధిగా ఉండడం వల్ల హృదయానికి సంబంధించినటువంటి రోగాలు రాకుండా చేస్తుంది. గర్భిణులు మరియు పాలిచ్చే తల్లులు ఈ కళ్ళును అస్సలు తాగరాదు. ఈ కళ్ళుని తక్కువ మోతాదులో మాత్రమే తీసుకోవాలి. అధికంగా తాగడం వల్ల దుష్ప్రభావాలు కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ కళ్ళును తాగితే కామెంట్.